క్యాతనపల్లి మున్సిపాలిటీ రెండో వార్డు తిలక్ నగర్లో కౌన్సిలర్ పుల్లూరి సుధాకర్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. డాక్టర్ మానస కాలనీలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి ఇంటి ఆవరణలో దోమలు, ఈగలు రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే ఇంటి పరిసరాల చుట్టూ పూల కుండీలు, పాత కూలర్లు, మట్టి పాత్రలు, టైర్లు, ఇతర వస్తువుల్లో నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్త వహించాలని తెలిపారు. అనంతరం వార్డు ప్రజలకు బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు. వర్షాకాలంలో వచ్చే వ్యాధులను అరికట్టడానికి మున్సిపల్ సిబ్బంది దోమలు పిచికారీ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో municipality incharge sanitary inspector Pradeep, ward officer Narender, ANM Pushpa, ASHA కార్యకర్త వెంకటలక్ష్మి, మున్సిపల్ ముఖదం శ్రీనివాస్, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఒక నీకెంత?
ఇగో ఇది బలానికి రోజు ఒకటి మధ్యాహ్నం వేసుకో తిన్న తర్వాత. తీపి గోళీలు.
సో ఇప్పుడు ఇక నీకేమన్నా సమస్య ఉందా?
ఇప్పుడు పని చేసినప్పుడు సిగరెట్ చేసినా.
నమస్కారం అండి. ఈరోజు క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలో తిలక్ నగర్ వార్డ్ 2లో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. సో అంటే ఆల్రెడీ ఇప్పుడు సీజనల్ డిసీజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. నా పరంగా నేను ప్రజలకి ఒక విజ్ఞప్తి ఏంటి అంటే, ఎట్టి పరిస్థితుల్లో మీ ఇంటి పరిసర ప్రాంతాలు కావచ్చు, మీ ఇంటి లోపల కాంపౌండ్ లోపల మాత్రం ఎటువంటి చెత్తా చెదారం లేకుండా ఉంచుకోవడం అనేది ఇంపార్టెంట్. సెకండ్ థింగ్, నీటి నిల్వలు లేకుండా చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. Because అదే ఫ్రెష్ వాటర్లో ఇప్పుడు మనం సీజన్ వచ్చింది అంటే మనం మ్యాక్సిమం భయపడేది డెంగ్యూ ఒకటి, టైఫాయిడ్ ఒకటి, మలేరియా ఒకటి. ఇవి ఎక్కువగా తీవ్రత ఎక్కువ ఉండే వ్యాధులు అన్నమాట. సో ఇవి అన్నీ కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు తగిన జాగ్రత్తలు కనుక తీసుకుంటే. సో టైఫాయిడ్ రాకుండా ఉండడానికి ఏం చేయాలి? కలుషితమైన ఆహారం కావచ్చు, కలుషితమైన నీరు కావచ్చు తీసుకోకుండా ఉంటే టైఫాయిడ్ రాకుండా ఉంటుంది. ఇంకా డెంగీ, మలేరియాకి తీసుకుంటే దోమకాటు. ఇంట్లో ఈ డెంగీ మస్కిటో ఏదైతే ఉంటుందో మనం ఇంట్లో నీటి నిల్వల్లోనే వర్షపు నీరు చేరేసి అందులోనే తోక పురుగుల్లాగా ఫామ్ అయ్యి అందులోంచి దోమలు వస్తూ ఉంటాయి. సో అది కనుక మనం అరికట్టగలిగితే ఎట్టి పరిస్థితుల్లో ఏ ఇంట్లో కూడా డెంగీ రాదు అని నేను అనుకుంటున్నాను. సో ఈ ఒక్క మెసేజ్ ప్రతి ఇంటికి కనుక చేరితే అల్టిమేట్గా క్యాతనపల్లి మున్సిపాలిటీ అనేది కూడా ఆరోగ్యంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. సరే, ఏది చేసినా ఎంత చేసినా ఆరోగ్యం మంచిగా ఉండట్లేదు, ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే డెఫినెట్గా we are there. మీరు అంటే అన్నెసెసరీగా వేరే వేరే ట్రీట్మెంట్స్ అవి తీసుకోకుండా డైరెక్ట్గా మా దగ్గరకు వస్తే మేము తగిన పరీక్షలు చేస్తాము, దానికి తగిన మెడిసిన్స్ ఇస్తాము. ఈవెన్ ఇక్కడ మీ వార్డ్ ఆఫీసర్స్ ఉన్నారు, మీ కౌన్సిలర్ గారు ఉన్నారు, అండ్ ఉన్నారు చాలామంది అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా. సో వాళ్ళందరూ హెల్ప్ తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
వర్షాకాలం మొదలైంది. సో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని ముందస్తు చర్యల భాగంగా ఈ మధ్య కంటిన్యూగా ఒక 10 రోజులకు పైగా వర్షాలు పడుతుండటంతో క్యాతనపల్లి మున్సిపాలిటీలోని రెండో వార్డులో ముందస్తు చర్యలు తీసుకోవాలని గత 4-5 రోజుల నుంచి వార్డు మొత్తం బ్లీచింగ్ క్లోరినేషన్ చేపిస్తూ ఈరోజు మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. మందమర్రిలోని దీపక్ నగర్ పిహెచ్సి అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్ గారు డాక్టర్ మానస మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు తిలక్ నగర్లో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో జ్వరం వచ్చిన వాళ్ళకు సర్ది కానీ, ఒళ్ళు నొప్పులు, తర్వాత ఇంకేదన్నా బీపీ, షుగర్ ఇట్లాంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయని చూస్తూ వాళ్ళకు మెడిసిన్స్ ఇస్తూ, అలాగే ప్రతి తిలక్ నగర్లో ప్రతి ఇల్లు తిరుగుతూ కూడా వాళ్ళకు ఇళ్లలో నీళ్లు నిల్వ ఉండకుండా చూడాలని వాళ్ళకు తెలియజేస్తూ డాక్టర్ గారు, నేను, మా వార్డ్ ఆఫీసర్ గారు, మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇల్లు ఇల్లు తిరుగుతూ వాళ్ళకు ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, దోమలు ఈగలు రాకుండా చూసుకోవాలని, బ్లీచింగ్ వాడాలని చెప్పేసి, అలాగే మా మున్సిపాలిటీ నుంచి బ్లీచింగ్ క్లోరినేషన్ కూడా ఎప్పటికప్పుడు చేపిస్తామని తెలియజేస్తూ వారికి తెలియజేయడం జరిగింది. ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా మాకు తెలియజేస్తే మేము డాక్టర్ గారిని పిలిపించి మంచి మందులు ఇప్పించి వాళ్ళకు తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. అలాగే మనకి ఇంకేదైనా పెద్దగా ఆరోగ్య సమస్యలు ఉంటే మందమర్రి దీపక్ నగర్లో గల ప్రైమరీ హెల్త్ సెంటర్కి వెళ్తే అక్కడ అన్ని టెస్టులతో పాటు మెడిసిన్స్ కూడా ఇస్తామని డాక్టర్ గారు తెలియజేయడం జరిగింది. ప్రజలు ఇటువంటి అవకాశాలను వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాం.